విధి చక్కని సందేశం అనే కథ ఇప్పుడు విందాం. బ్రహ్మదేవుడు నుదుటన రాసింది మళ్ళీ ఆయన సరిచేయలేడంట. దీని అర్థం ఇది. ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి చిలుకను వైద్యుడికి చూపించింది ఇంద్రాణి. ఆ వైద్యుడు ఇక చిలుక బతకడం కష్టమని చెప్పేశాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలీదు, నా చిలుకను మీరు బతికించాలి, లేదంటే నేను చనిపోతానని చెప్పి కన్నీరు పెట్టుకుంది ఇంద్రాణి. దానికి ఇంద్రుడు, ఇంత ఏడవడం ఎందుకు, అందరి తలరాతలు వ్రాసే బ్రహ్మే కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు ఇంద్రుడు. ఇంద్రుడు ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచే పని మహావిష్ణువుది, కావున మనం విష్ణు దగ్గరికి వెళ్దాం పద అంటూ బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేది నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది కదా, మళ్ళీ ఊపిరి పోయాలంటే ఆ శివునికే సాధ్యం. మన ముగ్గురు శివునిని ప్రార్థిద్దాం పదండి అంటూ ముగ్గురు శివుడి దగ్గరికి బయలుదేరారు. దగ్గరికి వెళ్ళిన విషయం మొత్తము చెప్పారు ఆయనకి. ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని మాత్రం యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ ఈ నలుగురు మళ్ళీ యమధర్మరాజు దగ్గరికి బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణు, శివుడు అందరూ యమలోకానికి రావటం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేం పెద్ద పని కాదే, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను నేను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడతీస్తాను. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయాల్లో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకుని తొలగించి చిలుకను పా కాపాడదాం అంటూ ఈ ఐదుగురు బయలుదేరుతారు చిలుక అక్కడికి. యముడు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి కింద పడి ఉంటుంది. ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసుందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం రాసుంది ఇలా: ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని చెప్పి రాసింది. అసలు ఇంతమంది ఒకేసారి అక్కడికి రావడం అన్నది సాధ్యం కాదు కదా, కానీ అలా రాసి ఉంది, అలా జరిగిందన్నమాట. ఈ దీన్నే విధి అంటారు. విధిని ఎవ్వరూ మార్చలేము. మనం చేస్తూ మంచి పనులు చేస్తూ ఉండడం తప్ప రాసిన బ్రహ్మ రాసిన దాన్ని బ్రహ్మదేవుడు కూడా మార్చలేడని చెప్పి ఈ కథ ద్వారా మనకి అర్థమవుతుంది. ఇంకోసారి ఇంకో కథ విందామా?